ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న GK న్యూస్కు స్వాగతం.
అదే చెప్పుతో ఒక అత్యున్నత న్యాయస్థానంలోని, అంటే రాజ్యాంగం తన నోటితో మాట్లాడేటువంటి ఒక వ్యక్తి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, రాజ్యాంగాన్ని అంటే నోటిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మీదకి అదే విసరడానికి ప్రయత్నం చేయడం అనేది అది చూపిస్తుంది. అయితే ఇప్పుడు మనం గమనిస్తే భారతదేశంలో రీసెంట్ టైమ్స్లో కూడా ఎవరైతే యాంటీ నేషనల్ అని లేకపోతే అర్బన్ నక్సల్స్ అని మాట్లాడుతున్నారో వాళ్ళని కొట్టిన వాళ్ళని హీరోగా వర్షిప్ చేస్తున్నటువంటి ఒక సాంప్రదాయం భారతదేశంలో నడుస్తూ ఉంది. సో ఇప్పుడు ఈయన ఎవరైతే చెప్పు విసిరారో ఆయనని ఇప్పుడు ఒక హీరోయిక్ వర్షిప్ నేచర్తో చూస్తూ ఉన్నారు. ఇది మనకి ఎంత అంటే ఎంత డేంజరస్ ఇవి నడుస్తూ ఉన్నాయి భారతదేశంలో అనే దానికి ఒక ఉదాహరణ. ఈ సోషల్ మీడియాలో వాటిలో ఈ తీవ్రమైనటువంటి ఈ భావజాలం నడుస్తూ ఉన్నప్పుడు ఎవరైతే మౌనంగా ఉన్నామో మనం మౌనంగా ఉన్న వాళ్ళు ఆలోచించాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే చెప్పు విసిరింది న్యాయమూర్తి మీద కాదు, న్యాయస్థానంలో ఆ నాలుగు గోడల మధ్యలోకి, అంటే ఎక్కడైతే న్యాయం దొరుకుతుందని భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు అనుకుంటాడో ఆ ప్రదేశంలో కూడా ఇలాంటిది జరిగింది అని అంటే అది సమాజం ముఖం మీదకే చెప్పు విసిరినట్టుగా అర్థం. సమాజం అంటే మనం ప్రజాస్వామ్యం, మనకి రాజ్యాంగం ఇచ్చినటువంటి అత్యున్నతమైనటువంటి ఒక వరం అది. అంటే ప్రజాస్వామ్యం మనందరం సమానం. అక్కడ కూడా ఇంత ఈ విధమైనటువంటి చర్య జరుగుతున్నప్పుడు సాధారణ పౌరుడికి, సాధారణ వ్యక్తికి ఎక్కడ న్యాయం జరుగుతుంది? కాబట్టి రెండు రకాలుగా ఇప్పుడు సమాజం అంటే సనాతన ధర్మాన్ని పాటిస్తున్నామని అనే వాళ్ళు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సనాతనం అనేది నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది, అది కంటిన్యూటీ. అది దానికి ప్రమాదం ఎక్కడ జరుగుతుంది? ఒక కంటిన్యూటీ ఉన్న దగ్గర దానికి ప్రమాదమే ఉండదు కదా. కానీ ప్రమాదం జరుగుతుంది అని భయపెట్టేటువంటి వ్యక్తులకి దూరంగా ఉండాల్సినటువంటి వివక్ష చూపించే వారికి, అంటే ఆ విచక్షణ మనకు ఉండాలి అనేటువంటిది ప్రతి ఒక్కరం కూడా మనం ఆలోచించాలి. ఈ సందర్భంగా గవాయ్ గారికి మేమందరం సపోర్ట్గా ఉన్నామని చెప్తూ ఆయనకి న్యాయం జరిగే వరకు కూడా, అంటే ఆయన మౌనంగా ఉండి తర్వాత ఆయన కేసు కంటిన్యూ చేసి వాదనలు విన్నారు, అది ఆయన టాలరెన్స్ కి గుర్తు. కానీ ఇంటాలరెంట్ గా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఎవరైతే ఆయన తర్వాత ఆయన కర్తవ్యాన్ని కంటిన్యూ చేశాడో, he set an example, అవి నన్ను ఏమీ ప్రభావితం చేయవు అని ఒక మాట అన్నాడు ఆయన. అదొక్కటే, అది చాలు ఇలాంటి వాళ్ళకి. సో మనం కూడా అలాగ ప్రభావితం కాము, మేము కూడా పోరాడతాం, ముందు నిలబడతాం, ఇలాంటి ప్రతిదాన్ని ప్రశ్నిస్తాం, ప్రతి ప్రశ్నకి మేము సమాధానంగా కూడా ఉంటాం అని చెప్పడానికి అందరం సంఘటితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా మేము అంటే ఇక్కడ కూడిన ప్రతి ఒక్క సంఘాల నుంచి ఈ అంటే చీఫ్ జస్టిస్ మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ సమూహ సెక్యులర్ రైటర్స్ ఫోరం నుంచి కూడా దీన్ని ఖండిస్తున్నాం.
ఎప్పుడు జరగనిది. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద నిండు ఆయన బెంచ్ మీద కూర్చున్నప్పుడు ఆ నిండు కోర్టులో అందరి ముందు ఒక మతోన్మాది తన షూ తీసి ఆయన మీద విసిరివేయటానికి ప్రయత్నం చేశాడు. అంటే ఆ సెక్యూరిటీ వాళ్ళు పట్టుకోకపోతే అది ఆయన మీద వేసేవాళ్లే. అది ఒక మతోన్మాది ద్వారా చేయబడింది. అది చేసిన తర్వాత సనాతన ధర్మాన్ని అవమానపరిస్తే సహించేది లేదు అని చెప్పి అతను ఆ నిండు కోర్టులో అరవటం అనేది ఇంకా భారతదేశ ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి, మనందరికీ సెక్యులర్ భావాలు ఉన్నట్టు ప్రతి ఒక్కళ్ళు కూడా అది ఒక పెద్ద అవమానకరమైనటువంటి విషయం. అది ఈ ప్రజాస్వామ్యం చెప్పుకోవడానికే గొడ్డలి పెట్టు పెట్టు లాంటిది. సో దీన్ని ముక్త కంఠంతో అందరం ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు ఒక దశాబ్దం లేకపోతే ఒక 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి భారతదేశంలో విపరీతంగా ఈ మత సంబంధమైనటువంటి అసహనం, religious hatred, intolerance, religious intolerance అనేవి దేశంలో బాగా పెరిగిపోతా ఉన్నాయి. పని కట్టుకొని కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని తమను తాము గొప్ప సంఘ సంస్కర్తలను చెప్పుకునేటటువంటి కొన్ని సాంఘిక లేకపోతే సాంస్కృతిక ఆర్గనైజేషన్స్ వాళ్ళు పని కట్టుకొని పల్లెటూరు వరకు కూడా ప్రతి ఒక్కళ్ళకి ఈ రిలీజియస్ హేట్రేడ్ని స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా టీవీల మాధ్యమంతో కానివ్వండి, సోషల్ మీడియాతో మాధ్యమంతో కానివ్వండి, యూట్యూబ్ మాధ్యమంతో కానివ్వండి, రోజు చూస్తూ ఉన్నాం. ప్రతి చోట ఎక్కడో చోట దళితుల మీద, ట్రైబల్స్ మీద, మైనారిటీస్, ముస్లిమ్స్ కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, వీరి మీద ప్రతిరోజు దాడి జరుగుతూ ఉంది. ఇది ఎందుకంటే పని కట్టుకుని ఒక హిందుత్వ మతవాదం కోసం హిందుత్వాన్ని భారతదేశం ఒక నేషనాలిటీగా గుర్తించాలని చెప్పేసి, నేషనలిజం అంటే హిందూయిజం అనేటటువంటి ఒక స్థాయిని ఆ యొక్క ప్రాపగాండా చేస్తూ ఆ రకంగా భారతదేశంలో ఒక విధమైన అరాచకత్వాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని గనక వెంటనే ఖండించకపోతే రాబోయే సంవత్సరాల్లో మన భావి తరాల వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఈ భారతదేశంలో జీవించాలో మనం అందరం ఊహించడానికే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు కానివ్వండి, జవహర్లాల్ నెహ్రూ గారు కానివ్వండి, ఇంకా ముఖ్యమైనటువంటి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అనేక మంది లీడర్స్ ఆ రోజు భారతదేశంలో ఉన్న విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న రంగులు అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి వీళ్లల్లో ఏ ఒక మతానికో లేకపోతే ఒక జాతికో మనం గనక పట్టం కడితే భారతదేశం ఐక్యంగా ఉండటం కష్టం. భారతదేశం ఐక్యంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి అని అంటే భారతదేశంలో మత సామరస్యం అనేది చాలా ముఖ్యం. మత సామరస్యం కావాలంటే సెక్యులర్ భావాలు, సెక్యులరిజం అనేది భారతదేశంలో ఉండాలి. ప్రభుత్వాలు, అధికారంలో ఉన్న వాళ్ళు ఏ ఒక్క పార్టీకి, ఏ ఒక్క మతానికి ప్రత్యేకమైనటువంటి సపోర్ట్ చేయకూడదు. అన్ని మతాలని సమానంగా చూడాలి, అన్ని కులాలని సమానంగా చూడాలి అని చెప్పి ఆ రోజు ఆ కాన్స్టిట్యూషన్ అన్ని అడాప్ట్ చేయటం జరిగింది. అయితే ఆ రాజ్యాంగాన్ని వక్రీకరించి అప్పటి నుంచే ఈ రాజ్యాంగాన్ని మేము అంగీకరించట్లేదని చెప్పేసి ఎదురు తిరిగినటువంటి వాళ్ళు ఈ రోజు వాళ్ళతో సపోర్ట్ చేయబడినటువంటి వాళ్ళు కేంద్రంలోనూ అనేక రాష్ట్రాల్లోనూ ప్రభుత్వంలోకి వచ్చారు. డైరెక్ట్ గా చెప్పాలంటే ఆర్ఎస్ఎస్, దాని అనుబంధ సంస్థలు, దాని పొలిటికల్ వింగ్ అయినటువంటి బీజేపీ పార్టీ, వీళ్ళందరూ కూడా ఆ ఏ ఏ రాష్ట్రాల్లో అయితే ఇప్పుడు ప్రభుత్వాలను ఏర్పాటు చేశారో ఆయా రాష్ట్రాల్లో అమానుషమైనటువంటి యాంటీ కన్వర్షన్ లాస్ కూడా తీసుకొని వచ్చి మైనారిటీ కులాలని లేక మైనారిటీ మతాలని వాళ్ళకి సంబంధించినటువంటి ముస్లిమ్స్ కానివ్వండి, లేకపోతే ఇటు క్రిస్టియన్స్ కానివ్వండి, వాళ్ళ మీద కంటిన్యూస్ గా రెగ్యులర్ గా అటాక్ చేస్తూ భయపెడుతూ వాళ్ళని ఎక్కువ పరదేశీయులుగా లేకపోతే ఈ దేశానికి బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళుగా చూపిస్తూ ఈ యొక్క వాతావరణాన్ని ఇక్కడ నిర్మించాలని చెప్పేసి భయంకరమైన వాతావరణాన్ని సమాజంలో సృష్టించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. దానికి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా వత్తాసు పలుకుతా ఉంది. లేకపోతే వాళ్ళ సపోర్ట్, టాసిట్ సపోర్ట్ లేకుండా, వెనక నుంచి వాళ్ళ యొక్క అండదండలు లేకుండా ఏ బజరంగదళ కానివ్వండి, లేకపోతే ఏ విశ్వ హిందూ పరిషత్ కానివ్వండి, ఏ ఆర్గనైజేషన్ కానివ్వండి, ఇంత ఘోరంగా దాడులు చేయదు, చేయలేదు కూడా. ఒకవేళ వాళ్ళు దాడులు చేస్తుంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. వాళ్ళ మీద ఏ విధమైనటువంటి చట్టపరమైన యాక్షన్ తీసుకోకపోగా ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో, ఎవరైతే అటాక్ గురి చేయబడ్డారో వాళ్ళని జైలుకు పంపించి, వాళ్ళని నెల నెలలు సంవత్సరాలు సంవత్సరాలుగా జైలుకు పంపించి వాళ్ళని ఒక పెద్ద టెర్రరిస్టులుగా చూడటం జరుగుతూ ఉంది. ఇదంతా ఎందుకంటే ఒక కులం పేరుతోటో లేక మతం పేరుతోటో వాళ్ళ పొలిటికల్ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి, ఓట్లను రాజకీయంగా మతం పేరుతోటి ఓట్లు పోలరైజేషన్ చేయటం పోవటం, వాళ్ళ పొలిటికల్ సర్వైవల్ కోసం ఇదంతా కలిసి చేస్తా ఉన్నారు. ఈ విషయాన్ని సామాన్య ప్రజల దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎప్పుడో 11వ శతాబ్దంలో ఖండితమైనటువంటి, అంటే స్థాపించినటువంటి ఆ ఖజురాహోలో ఉన్నటువంటి విష్ణుదేవుని యొక్క ఆ యొక్క విగ్రహం ఆ మొఘలాయుల కాలంలో వాళ్ళు అది అటాక్ చేయటం వలన అది తల ఖండితమైందని చెప్తా ఉంటారు చరిత్రలో. అది ఎంతవరకు నిజమో ఎవరికి తెలియదు. అయితే ఈ నేషనల్ హెరిటేజ్ కింద ఈ యొక్క ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళని ఖజురాహో అనేది ఒక నేషనల్ హెరిటేజ్ సైట్ గా దాన్ని తీసుకొని ఎలా ఉన్నది అలా దాన్ని పరిరక్షిస్తూ వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఖజురాహో ఎక్కడ ఉందో ఆ జిల్లాకు నేను ఎస్పీగా కూడా చేశాను మధ్యప్రదేశ్లో. ఖజురాహోని చాలాసార్లు నేను సందర్శించాను, నాకు తెలుసు. అక్కడ చాలా మంది ఫారిన్ టూరిస్టులు కూడా వస్తూ ఉంటారు. నేను అన్ని కూడా దాదాపు చాలా సంవత్సరాలు అక్కడ ఉంటూ అనేక లా అండ్ ఆర్డర్ ఇష్యూలను కూడా, విఐపీల విజిట్లను కూడా అక్కడ చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అది నాకు బాగా తెలుసు. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఏంటంటే పురాతనమైనటువంటి మత సంబంధమైన వాటిని అట్టగట్టి పురాతనమైన విగ్రహాలన్నింటినీ, దేవాలయాలన్నింటినీ తిరిగి తీసుకొని రావాలి అంటే ఈ దేశాన్ని మధ్యయుగ కాలం కంటే కూడా ప్రాచీన యుగ కాలంలోకి తీసుకువెళ్ళటానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే మనం ముందుకెళ్తున్నామా, అభివృద్ధిలోకి వెళ్తున్నామా, లేకపోతే తిరిగి 2000 సంవత్సరాలకు వెనక్కి ప్రాచీన కాలంలోకి వెళుతున్నామనేటటువంటి సందేహం వస్తా ఉంది. అంతేకాదు, చరిత్ర పుస్తకాలు తిరిగి రాయించేస్తున్నారు. చరిత్ర చదువుకునే వాళ్ళకి ఈ రోజు బాబర్ అంటే తెలియదు, అక్బర్ అంటే తెలియదు, ఇంకా ఎవరంటే తెలియదు, ఇంతకు ముందు ఉన్నటువంటి కానీ ఇంకా 2 రోజులు బుద్ధుడు అంటే కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళు మతపరంగా హిందువులకు వ్యతిరేకంగా బుద్ధిజం స్థాపించబడింది కాబట్టి. క్షత్రియులు బ్రాహ్మణుల మీద అప్రైజ్ అయ్యారు, తిరుగుబాటు చేశారు. అందుకనే బుద్ధిజం, జైనిజం అనేది బ్రాహ్మణులకు వ్యతిరేకంగా వచ్చినాయి. ఈ చరిత్ర ఎవరికి తెలియకూడదని చెప్పేసి వీటన్నిటిని మార్చడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎలా ఉందంటే ఈ దేశాన్ని వీళ్ళంతా చెప్పిన ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీలోకి వెళ్తామని చెప్తున్నారు. కానీ ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ జీడిపి చూసుకుంటే కాదు, యాక్చువల్గా మన పర్ క్యాపిటల్ ఇన్కమ్ చూసుకోవాలి. పర్ క్యాపిటల్ ఇన్కమ్ చూసుకుంటే మన దేశం 100 దేశాల కంటే కూడా ఇంకా వెనుకబడి ఉంది ప్రతి ఒక్కరి వచ్చే ఆదాయాన్ని బట్టి. సో వీళ్ళు చెప్పేటటువంటి ఆర్థిక పురోగతి కేవలం 10 కుటుంబాలు లేక 100 కుటుంబాలకు మాత్రమే పరిమితమైంది, దేశానికి మొత్తానికి పరిమితమైంది కాదు. ఇవన్నీ అడిగే వాళ్ళని, వీటికి సంబంధించిన జడ్జిమెంట్లు ఇచ్చే వాళ్ళని వాళ్ళు ఒక సంఘ వ్యతిరేక శక్తులుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అలాంటి ప్రయత్నంలో ఒక భాగమే ఇప్పుడు డైరెక్ట్ గా చీఫ్ జస్టిస్ మీద అటాక్ చేయడం. ఆయన ఒక దళితుడు కాబట్టి, ఆయన ఒక బుద్ధుడు కాబట్టి ఆయన మీద అటాక్ చేసి అవమానం చేశారు. అదే అగ్రకులాల వాళ్ళు ఉంటే అది చేయటానికి ఎవరు కూడా సాహసించే వాళ్ళు కాదు. ఆయన వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోకూడదని చెప్పినప్పటికీ కూడా చట్టం తన పని చేసి అతను వాళ్ళ మీద ఎవరైతే చెప్పు విసరడానికి ప్రయత్నం చేశారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఎవరైతే మత అసహనాన్ని ఎక్కువగా ప్రబలింపజేస్తున్నారో దాన్ని దాన్ని మీడియా ద్వారా కానివ్వండి, ఇంకొకరి ద్వారా కానివ్వండి, ఈ రిలీజియస్ హేట్ అని స్ప్రెడ్ చేస్తున్నారు. వాళ్ళ మీద ప్రతి రాష్ట్రంలోనూ పూర్తిగా దేశంలో చట్టపరమైన చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలి. అప్పుడే ఈ దేశంలో మత సహనంతో అందరూ కలిసిమెలిసి అన్ని జాతుల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు సామరస్యంతో, సద్భావంతో, సహోదర భావంతో ఉండేటటువంటి సమాజాన్ని నిర్మించాలని చెప్పేసి మన రాజ్యాంగ నిర్మాతలు ఆశించి తీసుకొస్తే, వాళ్ళు వాళ్ళ జీవితాలని ప్రాణంగా పెట్టి జైళ్ళలో గడిపి కొందరు ప్రాణాలు అర్పించి మనకు స్వాతంత్రాన్ని తీసుకుని వస్తే, వీళ్ళు దీన్ని ఒక హిందూ దేశంగా చేయాలని చెప్పేసి మిగిలిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి వాళ్ళని తరిమేయాలని, బలవంతంగా మార్చేయాలని చూసి ఈ దేశంలో అరాచకాన్ని క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అంటే గవాయ్ గారి పైన మన 6th October 2025 రోజు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అతను అంటే he was on duty, అంటే అతను ఇది విధులు నిర్వహిస్తుండు. ఒక అడ్వకేట్ రాకేష్ కిషోర్ అనే అడ్వకేట్ దుర్మార్గంగా ఒక సీజే పైన, Chief Justice of India, Supreme Court అంటే అత్యున్నత న్యాయస్థానం మన ఇండియాలోది హైయెస్ట్ కోర్టు ఏదంటే సుప్రీంకోర్టు. దాంట్లో హైయెస్ట్ జడ్జి ఎవరంటే Chief Justice of India గారి పైన ఇది ఒక షూ ఇసిరబోయాడు, అటెంప్ట్ చేశాడు. అంటే ఆ సెక్యూరిటీ వాళ్ళు ఆపారు కాబట్టి అతను సేవ్ అయిపోయాడు. లేకుంటే అందరి ముందు అంటే అతనికి ఎక్కడ దెబ్బ తాకేదో ఏమయ్యేదో. అటెంప్ట్ చేయడమే చాలా తప్పు. అది యాక్చువల్ గా ఆ రోజు బ్లాక్ డే మనం డిక్లేర్ చేయాలి. అతని పైన వెంటనే మరి ఇది ఎక్కడ ఏం ప్రెషర్ వచ్చిందో అతన్ని 3 అవర్స్ విచారించేసి అతన్ని రిలీజ్ చేసేసారు. అతనికి ఏ పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళలేదు, ఏ జైలు కూడా పంపించలేదు. చిన్న చిన్న కేసెస్లలో అంటే చిన్న కేసెస్లలో కొంతమందిని ఎక్కడికో పట్టుకపోయి బెయిల్స్ కూడా రావు. ఇంత పెద్ద దుర్మార్గమైన చర్య చేసిన ఆ రాకేష్ కిషోర్ అనే సస్పెండెడ్ అడ్వకేట్, అతను బార్ కౌన్సిల్ సస్పెండ్ చేశారు. రియల్ అక్కడ ఢిల్లీ బార్ కౌన్సిల్ వాళ్ళకి అప్రిషియేట్ చేయాల్సి ఉంటుంది. కానీ అతన్ని ప్రాసిక్యూట్ చేయాలి, యాజ్ పర్ లా అతన్ని పనిష్ చేయాలి. స్పెషల్ యాక్ట్ ఏమైనా తీసుకొని వచ్చి అతనికి బెయిల్ కూడా కేసు విచారణ పూర్తయ్యే వరకు కూడా అతనికి బెయిల్ ఇవ్వకూడదు. యాక్చువల్లీ ఈ కాన్స్పిరసీ ఉందా అన్న కోణంలో కూడా ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది ఇన్వెస్టిగేషన్ చేయాలి. అతనితో పాటు ఇంకెవరు ఉన్నారు, అది టెక్నాలజీ ఉంది మన దగ్గర, ఫోన్ డీటెయిల్స్, అతను ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఎవరన్నా అది ప్రోత్సహించారా, ఆ డీటెయిల్స్ అన్ని కూడా తీసి అందరినీ పనిష్ చేయాలి. ఎవరు కూడా బెయిల్ ఇవ్వకూడదు. వాళ్ళని జైల్లో వేసి వాళ్ళకి పనిష్మెంట్ రావాల్సి ఉంటుంది. మరి అది ఎందుకు చేయడం లేదు సెంట్రల్ గవర్నమెంట్? మరి అమిత్ షా ఏం చేస్తున్నాడు, మోడీ ఏం చేస్తున్నాడు? కేవలం ఏదో కనుక్కున్నారు తప్ప వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ పంపిద్దామన్న ఆలోచన రాలేదు మరి.
కాబట్టి ఇది failure of Modi and Amit Shah. వాళ్ళు ఇద్దరు కూడా అంటే they have the power, central government ఆ పవర్ ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇది ప్రైమ్ మినిస్టర్ ని ప్రమాణ స్వీకారం చేయించేదే ఇది సీజే గారు. అంత అత్యున్నతమైన వ్యక్తి పైన దాడిని అంటే కేవలము అదే ఒక 3 అవర్స్ అతన్ని పెట్టేసి రాజమర్యాదలు చేసి పంపించేసారు. అసలు మనం ఎక్కడున్నామో నాకు అర్థం కావడం లేదు. మనకు ఒక డెమోక్రసీ, కాన్స్టిట్యూషన్, సెక్యులరిజం ఎక్కడ కూడా అది అంటే కేవలం అతను ఒక అంటే దళిత బిడ్డ అని మరి ఆ విధమైన అంటే ట్రీట్మెంట్ ఉందా నాకు అంటే అటాక్ దళిత సీజే గారి పని చేసిరు కాబట్టి ఆ విధమైన ట్రీట్మెంట్ అనేది చాలా మందికి అట్లా ఇది అనిపిస్తుంది. అది కరెక్ట్ కాదు అది. కాబట్టి ఇప్పటి కూడా ఇది మన సిఆర్ఏ గారి తరపు ఆర్గనైజేషన్ బాబురావు గారి ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా ఎవరైతే దుర్మార్గంగా ఇది అటాక్ చేశాడో అతన్ని ఇప్పటికైనా రిమాండ్ కి తీసుకొని జైలుకి పంపించాలి. అతనికి పనిష్మెంట్, సివియర్ పనిష్మెంట్ రావాలి. ఇంకా ఎవరు కూడా అటువంటి ఒక అత్యున్నతమైన స్థానంలో ఉన్న సీజే గారి పైన అటాక్ చేయడానికి ఆలోచన కూడా రాకూడదు ఎవరికి. కాబట్టి సివియర్ పనిష్మెంట్ ఉండాలని సిఆర్ఐ తరపు నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you.